అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి భద్రతా విషయంలో కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మరింత శ్రద్ధ వహించిందనేది తెలియపరుస్తూ ఉన్నాం. ముఖ్యంగా దేశంలోనే అతి కొద్ది మందికి black command security, NSG security ఉన్న వ్యక్తుల్లో చంద్రబాబు నాయుడు గారు ఒకరు. ఈయనకి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో 2003 ఆ ప్రాంతాల్లో తిరుపతి అలిపిరి దగ్గర నక్సలైట్ బాంబ్ బ్లాస్ట్లో ఈయన చావంచుల దాకా వెళ్ళి తిరిగి బయటపడ్డాడు. అదృష్టవంతుడు ఆయన. ఆ రోజు ఆ బాంబ్ బ్లాస్ట్లో కారు 40 అడుగులు ఎత్తుకు లెగిసి పడింది. అందులో నుంచి ఆయన కూడా అంత ఎత్తుకెళ్ళి కింద పడి ఆయన అదృష్టవంతుడు. ప్రజా ఆశీర్వాదం, తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఆయన బతికి బయటపడ్డాడు. కాబట్టి ఆయనకి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అది భద్రత విషయంలో చాలా నక్సలైట్లతో థ్రెట్ ఉందనేది మెయిన్ ఉద్దేశం. అందుకని ఇప్పుడు బ్లాక్ కమాండ్లు, ఎన్ఎస్జి భద్రతతో పాటు అదనంగా ఆయన ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎస్పీజీ గ్రూప్ ఆధ్వర్యంలో కొత్తగా బ్లాక్ కమాండర్స్తో పాటు కొత్తగా ఒక ఆరుగురిని ఒక కమిటీగా ఏర్పరిచి ఆయన సెక్యూరిటీలో సాయుధ దళాలను కూడా ఏర్పాటు చేశారు. వీళ్ళంతా కూడా ఎస్పీజీ గ్రూప్ కూడా ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారి టూర్లు అన్నింటిలో కూడా భద్రతా విషయంలో కఠినమైన చర్యలు తీసుకునే విధంగా సెక్యూరిటీని బాగా టైట్ చేశారు. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు భద్రతా వలయంలో బ్లాక్ కమాండర్లు, ఎన్ఎస్జీ వాళ్ళు పక్క నుండి కంట్రోల్ చేస్తూ ఉంటే, ఈ ఎస్పీజీ వాళ్ళు దూరంగా ఉండి సెకండ్ సెట్ థర్డ్ స్టేజ్లో ఉండి వీళ్ళు చుట్టుపక్కల నుంచి వచ్చే పుల్ని ఈయన పసిగట్టి ఈయనకి భద్రతా వలయంగా ఉంటారనేది ఈ సందర్భంగా తెలియపరుస్తున్నారు. రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారిని కలవాలంటే చాలా కష్టమయ్యే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఆయన భద్రత విషయంలో కేంద్ర ప్రభుత్వం చాలా స్ట్రిక్ట్గా ఉంది. ఏ రోజైనా ఏ ఉపద్రవమైనా రావచ్చు అనేది కేంద్ర ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా అందుతున్న సమాచారం. అందుకని ముందస్తు చర్యగా ఆయన భద్రతా విషయంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎస్పీజీని సపరేట్గా ఒక టీముని ఏర్పాటు చేసింది. వాళ్ళు కూడా ఈయన క్లోజ్గా ఉండి జనాల్లోకి వెళ్ళినప్పుడు చుట్టుపక్కల ఎవరెవరు ఉన్నారు, ఏంటి మూమెంట్స్, పీపుల్ మూమెంట్స్ కానీ ఎవరైనా మూమెంట్ కనుక్కునేందుకు ఎస్పీజీ కమాండ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా, కేంద్రంలో ఉన్న మోడీ గవర్నమెంట్ కూడా చంద్రబాబు నాయుడు గారి భద్రతా విషయంలో amith shah గారు, మోడీ గారు కూడా చాలా స్ట్రిక్ట్గా ఆదేశాలు ఇచ్చారనేది మనకు అందుతున్న సమాచారం. అదేవిధంగా రాష్ట్రంలో అంటే కూటమి ప్రభుత్వం కాబట్టి ఆటోమేటిక్గా ఎలాగైనా వాళ్ళంతా కూడా కేర్ తీసుకుంటారు. కేంద్రంలో ఉన్న amith shah కూడా ప్రత్యేకంగా చంద్రబాబు గారి మీద నిఘా పెంచమని వాళ్ళ ఇంటెలిజెన్స్ ద్వారా అందిన సమాచారం ప్రకారం వాళ్ళు కూడా రాష్ట్రాన్ని అలర్ట్ చేశారనేది ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.